ఉంది కదా
నిస్వార్థ ప్రజాసేవకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులు అయినటువంటి గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఈరోజు పుట్టినరోజు. అంటే రాష్ట్రంలో ఉన్న, దేశంలో ఉన్న, ప్రపంచంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరికీ కూడా ఒక పండగ రోజు. ఏం చేస్తుందంటే ఆయన చాలా నిబద్ధత గల ఒక నాయకుడు, నిమ నిబద్ధత గల ఒక భారతీయుడని మనం చెప్పుకోవాలి. ఏం చేద్దంటే ప్రతి ఒక్కరు కూడా ఏ పని చేసినా వాళ్ళు ఎంతో కొంత స్వార్థం ఆలోచించి పనిచేస్తారు. పవన్ కళ్యాణ్ గారు ఏ స్వార్థం లేకుండా వారు నిరంతరం కూడా పనిచేస్తున్నారు. ఆయన సినీ యాక్టర్గా ఉంటూనే ఎక్కడ అయినా ఏదైనా సమస్య వచ్చినా, ప్రజలు ఇబ్బంది పడుతున్నా, ఏమైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా కూడా వెంటనే స్పందించి ఆయన సేవా కార్యక్రమం చేస్తుండేవాడు. అలాంటిది పది సంవత్సరాల క్రితం జనసేన పార్టీ స్థాపించి నాటి నుండి కూడా ఆయన యొక్క కెరీర్ సినీ ప్రపంచంలో వచ్చిన ఆదాయాన్ని ప్రజలకు ప్రజలకు ఆయన వచ్చిన ఆదాయాన్ని ప్రజల సమస్యపై పోరాటం చేయటకు, అలాగే ప్రజలకి ఎంతో కొంత మంచి చేయటకు ఆయన ఆ వచ్చిన డబ్బును వినియోగిస్తున్నారు. ఆయన డబ్బులు సంపాదించాలంటే కొన్ని వేల కోట్లు సంపాదించవచ్చు, కానీ ఆయన ధ్యేయం ఒకటే, ప్రజలకు ఎప్పుడు మంచి జరగాలి, ప్రజలు ఎప్పుడు బాగుండాలి అనే ఒక తలంపుతో ఆయన సినీ జీవితంలో ఉంటూ రాజకీయంలోకి వచ్చారు. రాజకీయంలోకి వచ్చి కూడా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బాగుండాలి, ఈ ప్రజలు బాగుండాలని చెప్పి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పొత్తులో మొన్న కూటమి ఎన్నికలకి వెళ్ళటానికి శ్రీ పవన్ కళ్యాణ్ గారే ముఖ్య కారకులు. ఆయన ఆధ్వర్యంలోనే జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి ఏర్పడి ఆయన ఆధ్వర్యంలోనే ఎన్నికలకు వెళ్ళి అత్యంత ఘన మెజార్టీతో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. నూట అరవై నాలుగు సీట్లతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం కాకుండా ఎక్కడైతే జనసేన పార్టీ పోటీ చేసిందో ఇరవై ఒకటి అసెంబ్లీ స్థానాల్లో ఇరవై ఒకటి సీట్లు కూడా అత్యంత భారీ మెజార్టీలతో కైవసం చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా రెండు ఎంపీ సీట్లు వారు ఎక్కడైతే పోటీ పెట్టారో ఆ రెండు ఎంపీ సీట్లు కూడా అత్యంత భారీ మెజార్టీతో ఎంపీ స్థానాలు రెండు కూడా కైవసం చేసుకోవడం జరిగింది. ప్రజలు నమ్మారు, ఒక గొప్ప నిస్వార్థ ప్రజాసేవకుడు అని చెప్పి నమ్మి వాళ్ళందరూ కూడా ఈ జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం కూటమిని ఈ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురావడం జరిగింది. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ కూటమి ప్రభుత్వంలో గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడు పరిపాలిస్తుంది. గత ఐదు సంవత్సరాలు పరిపాలన చూసుకుని ఈ ఐదు సంవత్సరాల పరిపాలన మనం ఒకసారి చూసుకుంటే గత ఐదు సంవత్సరాలు కూడా ప్రజలు ఎన్నో కష్ట నష్టాలు పడి ఎంతో ఇబ్బందులు గురయ్యి వ్యాపారాలు లేక, ఉద్యోగాలు లేక, సరైన మౌలిక సదుపాయాలు రాష్ట్రంలో లేక ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఈ కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వచ్చిన ఈ మూడు నెలల కాలంలోనే ఎంతో అభివృద్ధి వైపు అడుగులు వేస్తుంది. గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ ఇండస్ట్రీలు రాలేదు, అలాగే మెగా డిఎస్సి తీయలేదు, అలాగే ఉద్యోగ అవకాశాలు ఎక్కడ ఇవ్వలేదు, అలాగే ప్రజలకి ఎక్కడ కూడా ఏ విధమైన మౌలిక సదుపాయాలు కూడా కల్పించలేదు. కేవలం అకౌంట్లో డబ్బులు కొట్టడం ఒకటే గత ప్రభుత్వంలో చేశారు. కానీ ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి సంక్షేమంపై దృష్టి పెట్టి సుమారు మూడు నెలలు కూడా కావస్తలేదు. రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు దేశంలో ఉన్న మిగిలిన రాష్ట్రాల్లో అగ్రగామి ఉంటకు ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముందుకు తీసుకెళ్తున్నారు. మనం ఒకసారి చూసుకుంటే గత ప్రభుత్వంలో పంచాయతీలలో ఉన్న నిధులన్నీ కూడా వాడేశారు. అలాగే పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు ఇవ్వలేదు, అలాగే ఎన్ఆర్జీఎస్ వర్కులతో పనులు చేయించలేదు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా అయ్యి ఎంతో గొప్ప నిర్ణయాలు తీసుకుంటూ ఎక్కడెక్కడ కలెక్టర్లతో, ఇతర అధికారులతో సమీక్షలు చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఎన్నో మీటింగ్లు సమకూర్చి ఆయన యొక్క కమిట్మెంట్తో ఈ రోజున గ్రామ పంచాయతీలన్నీ కూడా ప్రగతి పథంలో పరుగులు పెట్టక శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిర్ణయాలు తీసుకుంటున్నారు. దానిలో భాగంగానే ఎన్ఆర్జీఎస్లో గ్రామాల్లో రైతులకు ఉపయోగపడే రోడ్లు కానీ, కాలువలు కానీ, అలాగే గ్రామాల్లో డ్రైన్లు కానీ, సిమెంట్ రోడ్లు కానీ వేయటకు ఒక ప్రణాళిక రచించి మొన్న రాష్ట్రం మొత్తం ఒకే రోజు పదమూడు వేల చిల్లర గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు ఒకే రోజు ఏర్పాటు చేసి ఆ గ్రామాల్లో ప్రజల సమస్యలు తెలుసుకుని గ్రామాల్లో ఈ ఎన్ఆర్జీఎస్, ఎంజీఎన్ఆర్జీఎస్ వర్కులకి ప్రతిపాదనలు స్వీకరించడం జరిగింది. ఇది మామూలు విషయం కాదు. గతంలో ఎప్పుడు కూడా ఇంతలాగా జరగలేదు. ఇది పవన్ కళ్యాణ్ యొక్క ఒక నిబద్ధతతో, ఆయన యొక్క కమిట్మెంట్తో జరిగిన విషయం. అంతే కూడా మనం చూస్తున్నాం, స్వాతంత్రం వచ్చిన నాటి నుండి కూడా ఆగస్టు పదిహేనుకి కానీ, రిపబ్లిక్ డే కానీ, గ్రామ పంచాయతీలకు జెండా వందనానికి కానీ, లేకపోతే ఇలాగ స్వీట్లు పంపిణీ కానీ వంద రూపాయలు, మైనర్ గ్రామ పంచాయతీకి అయితే వంద రూపాయలు, మేజర్ గ్రామ పంచాయతీకి అయితే రెండు వందల యాభై రూపాయలు ఇచ్చేవారు. అలాంటిది పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అయిన వెంటనే, డిప్యూటీ సీఎం అయిన వెంటనే, పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన వెంటనే ఒక జీవో ఇచ్చినారు. అదేంటంటే మైనర్ గ్రామ పంచాయతీలకి పదివేల రూపాయలు, మేజర్ గ్రామ పంచాయతీలకి ఇరవై ఐదు వేల రూపాయలు. ఈ పదివేల రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలతో గ్రామాల్లో గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో జరుగు ఆగస్టు పదిహేను జెండా వందనం, అలాగే రిపబ్లిక్ డే జెండా వందనాలకి అత్యంత భారీగా ఘనంగా ఏర్పాటు చేసిన దాంట్లో అందరినీ కూడా పార్టిసిపేట్ అయ్యేలా చూడమని చెప్పి వారు ఆదేశించున్నారు. దాని ప్రకారంగా మొన్న ఆగస్టు పదిహేనుకి రాష్ట్రంలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా అత్యంత ఘన ఘనంగా జెండా వందన కార్యక్రమాలు జరిగాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన ఒక నిబద్ధత గల నాయకుడిగా, నిస్వార్థ ప్రజాసేవకుడిగా ఉంటూ ఈ రాష్ట్రం ముందుకు పోవడానికి ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ముందుకు తీసుకెళ్తున్నారు. ఇలాంటి నాయకులు మనకి ఎంత ఎంతైనా అవసరం ఉంది. రాబో రోజుల్లో వారు ఇంకా గొప్ప నిర్ణయాలు తీసుకుని ఈ రాష్ట్ర భవిష్యత్తుకు, ఈ పిల్లల యొక్క బంగారు భవిష్యత్తుకు పాటుపడాలని కోరుకుంటూ వారికి ఆ భగవంతుడి నుండి నిండు నూరేళ్లు సుఖ సంతోషాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఆధ్వర్యంలో ఇక్కడ కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఇక్కడ భారీ స్థాయిలో కేక్ కటింగ్ పెట్టి, అలాగే రెండు వందల మంది పిల్లలకు పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు, చాక్లెట్లు పంపిణీ చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఎంత ఘనంగా విజయవంతం చేసిన నా తోటి నాయకులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.